Friends, welcome back to our channel. భారతదేశంలో చిన్న కుటుంబాల పచ్చీలు లాంటి కారు ఏదైనా ఉందంటే అది wagonr. ఒక తరం నుంచి మరో తరానికి మారుతున్న వేగనార్కి ఉన్న డిమాండ్ తగ్గడం లేదు. మారుతి సుజుకి కంపెనీ ప్రతిసారి కొత్త రూపంలో, కొత్త టెక్నాలజీతో వేగనార్ను మార్కెట్లోకి తీసుకొస్తూనే ఉంది. ఇప్పుడు 2025లో ఈ కారు పూర్తిగా కొత్త అవతారంలో విడుదల కానుంది. ఈసారి wagonr 2025 model కేవలం ఒక సాధారణ కారు కాదు. ఇది స్టైల్, స్పేస్, సేఫ్టీ, మైలేజ్ అన్నింటినీ కలిపిన పెర్ఫెక్ట్ ఫ్యామిలీ కార్. మునుపటి మోడల్స్తో పోలిస్తే ఈ కొత్త వెర్షన్లో చాలా మార్పులు జరిగాయి. బాహ్య ఆకృతి గురించి: కొత్త wagonr మరింత స్టైలిష్ లుక్స్తో, కాస్త మోడర్న్ డిజైన్తో వచ్చింది. క్రోమ్ గ్రిల్తో కాంపాక్ట్ గ్రిల్, ఎల్ఈడి హెడ్ లైట్లు, కుర్చీ తరహా ఆకారంతో డే టైం రన్నింగ్ లైట్లు అంటే డిఆర్ఎల్స్, స్పోర్ట్ అలాయ్ వీల్స్ కారుకు అదనపు ఆకర్షణ తీసుకొచ్చాయి. ఇక వెనుక భాగంలో కొత్త టైల్ ల్యాంప్స్ కూడా డిజైన్ పరంగా ప్రత్యేకతను చూపుతున్నాయి. అయితే wagonr అంటే గుర్తొచ్చేది స్పేస్. 2025 మోడల్లో కూడా ఇంటీరియర్కు పెద్ద ప్రాధాన్యత ఇచ్చారు. లోపల beige and black colour dual tone interiors, touch screen infotainment system, Android Auto, Apple CarPlay support, steering mounted controls వంటి ఫీచర్లు ఈసారి అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ డిజిటల్గా మారినట్లు తెలుస్తోంది. Power windows, automatic AC, reverse parking camera, multiple charging ports వంటి సౌకర్యాలు అన్ని వర్గాల వారిని ఆకర్షించేలా ఉన్నాయి. కొత్త వేగనార్లో dual air bags, ABS with EBD, ISOFIX child seat mounting, rear parking సెన్సార్లు వంటి అవసరమైన భద్రతా అంశాలు ఉన్నాయి. ఇంజన్ పరంగా చూసుకుంటే మారుతి సుజుకి 1.0 లీటర్ మరియు 1.2 litre K series petrol ఇంజన్ను అందించబోతోంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు ఏఎంటీ ఆటోమేటిక్ గేర్ బాక్స్ వేరియంట్లు కూడా లభించనున్నాయి. అంతేకాకుండా సిఎన్జి వేరియంట్ కూడా లాంచ్ చేయనున్నట్టు తెలుస్తోంది. ఇంకా ముఖ్యంగా ఈ కారు మైలేజ్ విషయంలో మళ్ళీ మైలు రాయిని తాకే అవకాశం ఉంది. పెట్రోల్ వేరియంట్ 24 కిలోమీటర్లు, సిఎన్జి వేరియంట్ అయితే 34 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇవ్వనుందని అంచనాలున్నాయి. 2025 wagonr ధర విషయానికి వస్తే ప్రాథమిక మోడల్ 5.99 లక్షల నుంచి మొదలై టాప్ వేరియంట్ 8 లక్షల వరకు ఉండొచ్చని ఒక అంచనా. ఇది మధ్యతరగతి కుటుంబాలకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఎంపిక అవుతుంది. కట్టుకునేలా ఉన్నాయి. పసుపు, ఎరుపు, నీలం, బూడిద రంగుల్లో విభిన్నమైన టోన్స్తో అందుబాటులోకి రానున్నాయి. మొత్తానికి చెప్పాలంటే కొత్త wagonr 2025 model చిన్నదైనా శక్తివంతమైనది. ఇది daily use, family rides, office trips వంటి అన్నింటికీ పర్ఫెక్ట్ కారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.